మీరు ఎలాంటి మీరు ఎలాంటి ఛార్జీలు కట్ట లోన్లు తీసుకున్న వారికి గుడ్ న్యూస్. లోన్ ముందుగా చెల్లించాలి అనుకుంటే మీరు ఎలాంటి ఛార్జీలు కట్టక్కర్లేదు. Reserve Bank of India loan తిరిగి చెల్లించే వారికి లాభం కలిగించే డెసిషన్ తీసుకుంది. ఎలాంటి ఛార్జీలు లేకుండా లోన్ రీపేమెంట్ చేయొచ్చు. రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటవ తేదీ నుంచి ఫ్లోటింగ్ రేటు ఆధారిత హోమ్ లోన్లు కావచ్చు, ఈ ఎంఎస్ఎంఈ రుణాలపై ఎలాంటి ముందస్తు ఛార్జీలు, ఫోర్ క్లోజర్ ఫీజులు విధించరాదు అని ఆదేశాలు జారీ చేసింది. ఈ నిర్ణయం ఎంతో మందికి లబ్ధి చేకూరుతుంది. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా తీసుకున్నటువంటి ఈ నిర్ణయం వల్ల లోన్ తీసుకున్న వారు తమ లోన్స్ ను ముందుగానే తిరిగి చెల్లించాలనుకున్నప్పుడు అదనంగా ఎటువంటి ఫీజు లేకుండా తేలిగ్గా చెల్లించొచ్చు. దీనివల్ల ప్రజలు తమకు నచ్చిన బ్యాంకులకు లోన్లు మార్చుకోవచ్చు. తక్కువ వడ్డీ కలిగిన రుణాలకు స్వాపింగ్ చేసుకోవచ్చు. ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత్ దాస్ అధ్యక్షతన మానిటరీ పాలసీ కమిటీ సమావేశం సందర్భంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రజల వద్ద రుణభారం తగ్గించడమే లక్ష్యంగా ఈ నిర్ణయం తీసుకున్నట్లు ఆర్బీఐ తెలిపింది. ఫ్లోటింగ్ రేటు హోమ్ లోన్లు తీసుకున్న వారికి, చిన్న, సూక్ష్మ, మధ్య తరహా సంస్థలు అంటే ఎంఎస్ఎంఈ లోన్స్ తీసుకున్న వారికి ఈ కొత్త నిర్ణయం లాభం చేకూరుస్తుంది అని చెప్పొచ్చు. ఈ రుణాల్లో బారోయర్కి వడ్డీ రేటు మార్కెట్ స్థితికి అనుగుణంగా మారుతూ ఉంటుంది. ప్రస్తుతం చాలా వరకు బ్యాంకులు ఈ రుణాలపై ముందస్తుగా పూర్తిగా లేదా భాగంగా చెల్లించేటువంటి రెండు నుంచి నాలుగు శాతం వరకు ఫీజులు వసూలు చేస్తున్నాయి. ఈ ఛార్జీల రద్దు వల్ల ముఖ్యంగా చిన్న వ్యాపారాలు, మధ్యతరగతి కుటుంబాలు పెద్ద ఎత్తున లాభపడే అవకాశం ఉంది. ఎవరైతే ఫ్లోటింగ్ రేటు ఆధారంగా తీసుకున్న రుణాలుంటాయో వారికి ముందస్తు లోన్ చెల్లింపులు చేయాలనుకుంటే గనక బ్యాంకులు ఎటువంటి ఛార్జీలు విధించవు. ఈ ఆదేశాలు రెండు వేల ఇరవై ఆరు జనవరి ఒకటి నుంచి అమల్లోకి వస్తాయి. అంటే ఈ తేదీ తర్వాత లోన్ తీసుకున్న వారు కూడా ఎటువంటి ఛార్జీలు చెల్లించక్కర్ లేకుండా లోన్ రీపేమెంట్ చేయొచ్చు. ఇది అన్ని స్కెడ్యూల్డ్ కమర్షియల్ బ్యాంకులు, హౌసింగ్ ఫైనాన్స్ కంపెనీలు, నాన్ బ్యాంకింగ్ ఫైనాన్షియల్ సంస్థలకు వర్తిస్తుంది. ఆర్బీఐ తీసుకున్న ఈ నిర్ణయంతో మార్కెట్ పోటీ పెరిగి ప్రజలకు తక్కువ వడ్డీకే లోన్లు లభించే అవకాశాలు పెరుగుతాయి. అదే టైంలో బ్యాంకులు తమ సేవలను మెరుగుపరుచుకోవడానికి ప్రోత్సాహం లభిస్తుంది. ఈ నిర్ణయం నేపథ్యంలో ఇప్పటి నుంచే హోమ్ లోన్లు, ఎంఎస్ఎంఈ లోన్లు తీసుకోవాలనుకునే వారు కూడా తమ లోన్ ఒప్పందాల్లో ఈ అంశాన్ని పరిశీలించవలసిన అవసరం ఉంది. ఇదో రకంగా బ్యాంకులకు అండ్ వినియోగదారు.